Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి ఐస్ క్రీమ్తో చల్ల చల్లగా కూల్ కూల్గా మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడైతే మనము హాఫ్ లీటర్ అనేది పాలు తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలండి పాలు అనేది. ఇప్పుడు పాలు మరుగుతూ ఉండగా మనం వచ్చేసి పాలు పక్కన ఒక కప్లో తీసుకొని కార్న్ఫ్లోర్ అనేది టూ స్పూన్స్ వేసేసుకొని దీనిని ఉండలు లేకుండా మనం కలిపి పెట్టుకోవాలండి పక్కన. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఈ పాలల్లో వచ్చేసి మనము ఒక టూ మినిట్స్ అలా మరిగించుకుంటూ మనము ఒక కప్పు షుగర్ అనేది వేసుకోవాలండి. ఈ షుగర్ కరిగిన తర్వాత మనము ఒక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అవి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే అడుగున ఉండలుగా ఫామ్ అయి ఉంటాయి, అందువల్ల కలుపుకున్నామంటే అది కూడా పోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న కార్న్ఫ్లోర్ అనేది మిక్స్ వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మనం కలుపుతూనే మనము చూసుకోవాలండి, లేదంటే ఉండలు వస్తాయి. ఇప్పుడైతే మనం వెన్నెల ఐస్ క్రీమ్ చేస్తున్నాం కదా, వెన్నెల ఎసెన్స్ అనేది వేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత ఇలా ఉంది. దీన్ని మిక్సీ వేసుకోవాలండి. ఇది మిక్సీలో వేసేసుకొని మనము ఇప్పుడు మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకొని మనం ఒక దా గాలిపోకుండా ఉండే బౌల్లో వేసేసుకొని దీనిలో మీ దగ్గర ఉంటే టూటీ ఫ్రూటీ, డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. కూల్ కూల్గా చిల్ చిల్లుగా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు నెక్స్ట్ డే వచ్చేసి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా సర్వ్ చేసి పెట్టారంటే మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా. నా వీడియో నచ్చితే మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.